వి నైన్ న్యూస్కి స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు హెడ్లైన్స్. విశాఖ జీవీఎంసీ గాంధీ భవన్ వద్ద ఈరోజు ఎస్సీ వర్గీకరణ పోరులో అసూలు బాసిన మాదిగ అమరవీరుల సంస్మరణ సభ జరిగింది. ఈ సభకు పద్మశ్రీ మంద మాదిగ కృష్ణ ఆదేశం మేరకు జరగడం జరిగింది.
జోహార్ మాదిగ అమరవీరులకు, వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత. సాధిస్తాం, సాధిస్తాం, సాధిస్తాం. జోహార్ అమరవీరులు, జోహార్ వికలాంగుల అమరవీరులకు, జోహార్ మాదిగ అమరవీరులకు.
శ్రీనివాస్ మాదిగ, నేను ఉత్తరాంధ్ర జిల్లాల ఎంఆర్పిఎస్ ఎంఎస్పి సీనియర్ నాయకుడిగా పనిచేస్తూ ఉన్నాను. అలాగే వికలాంగుల హక్కుల పోరాట సమితి జాతీయ ఉపాధ్యక్షుడిగా పనిచేస్తూ ఉన్నాను. మరి ఈరోజు మాదిగ వికలాంగుల అమరవీరుల దినోత్సవం మరి రెండు రాష్ట్రాల్లో జరుగుతూ ఉన్నది. ఎందుకంటే ఎస్సీ వర్గీకరణ అలాగే వికలాంగుల హక్కుల పోరాట సమితి హక్కులు సాధించడానికి మరి మేమందరం కూడా చాలా కష్టపడి ఈ ముప్పై సంవత్సరాల సుదీర్ఘ పోరాటంలో మేము పనిచేయడం జరిగింది. అయితే ఈ పోరాట పటిమలో మరి చాలామంది ఈ హక్కుల కోసం సాధనకై పనిచేస్తూ మరి ఈ ఉద్యమంలో అమరులైన పరిస్థితి. ఈవేళ మా మా నాయకుడు అధినాయకుడు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు ఆదేశాల మేరకు ఈవేళ రాష్ట్ర అన్ని రాష్ట్రాల్లో కూడా అమరవీరుల దినోత్సవం జరపమని, మరి వాళ్ళ త్యాగాలను గుర్తు చేసుకోమని, వాళ్ళు మాకు చేసిన ఈ ఉద్యమానికి మరి ఎంతో కష్టపడి పనిచేసి వాళ్ళ ప్రాణ త్యాగాలను కూడా చేశారు. మరి ఎగ్జాంపుల్ గాంధీ భవన్ గాంధీ భవన్ ఘటన మీకు తెలుసు. దామోదర్, మహేష్ మరి వీళ్ళందరూ కూడా పెట్రోల్ పోసుకొని మరి చనిపోవడం జరిగింది. మరి ఈరోజు ఒక నెల నెల పదిహేను రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో వర్గీకరణ ఫలాలు రాబోతూ ఉన్నాయి. అంటే వాళ్ళ కష్టం, వాళ్ళ యొక్క కృషి, వాళ్ళ యొక్క పట్టుదల, వాళ్ళ త్యాగం మరి ఈరోజు మరి కనబడతా ఉన్నది. మరి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు శిష్యర్గంలో మీ అందరం పనిచేయడం మా దురదృష్టవశాత్తు మరి పెద్దాడ ప్రకాశ్రావు గారు, మరి ఉత్తరాంధ్ర జిల్లాల నుంచి మహానుభావుడు మరి పెద్దాడ ప్రకాశ్రావు గారు మరి విశాఖపట్నం ఉద్యమం తీసుకొచ్చి ఆయన మొన్న జరిగిన లాస్ట్ ఇయర్ జరిగిన సమావేశంలో, చోడవరం సమావేశంలో మాట్లాడుతూ మాట్లాడుతూ ఏబిసిడి వర్గీకరణ కోసం చెప్తూ చెప్తూ ఆయన అక్కడే కూలిపోయిన పరిస్థితి మీరు అందరూ చూశారు. జోహార్ పెద్దాడ ప్రకాశ్రావు, అధ్యక్షులుగా ఈ జిల్లా అధ్యక్షులుగా మరి గత పన్నెండు సంవత్సరాల క్రితం పనిచేశారు ఉప్పాటి అచ్చిబాబు గారు, అలాగే సన్యాసరావు గారు, అలాగే చిన్నబాబు గారు, అలాగే మల్లిపూడి నాగేశ్వరరావు గారు, అలాగే చింతలపూడి శ్రీనివాస్ గారు, అలాగే ములకలపల్లి రాము గారు, ములకలపల్లి సింహాచలం గారు, అలాగే మరి ఎలక వెంకట్రావు గారు, అనే గజకంటి సురేష్ గారు, అలాగే పెద్దాడ చిన్నరాజు గారు, అలాగే చాలామంది అసూలు వాసి మరి ఈ యొక్క ఉద్యమంలో వాళ్ళ కీలకమైన పాత్ర వహించి అటు ఎంఆర్పిఎస్కి ఇటు వికలాంగులకి చేదోడు వాదోడుగా ఉంటూ మా ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్ళిన మహానుభావులందరూ కూడా నేను చేతులెత్తి నమస్కారం చేస్తా ఉన్నాను. మరి వాళ్ళందరూ కూడా ఈ ఉద్యమాన్ని, ఈ వర్గీకరణ ఫలాలు రేపొద్దున మా మా పిల్లలు కానీ, మా వికలాంగుల పిల్లలు కానీ, లేకపోతే మా మాదిగ రిజర్వేషన్ పోరాట సమితిలో పనిచేస్తున్న ఉద్యోగస్తులు కానీ నిరుద్యోగస్తులు కానీ వాళ్ళ పిల్లలకి రిజర్వేషన్లు వచ్చాయంటే మరి వారి అమరుల త్యాగాలని ఈ సభాపూర్వకంగా నేను తెలియజేస్తా ఉన్నా. మరి ఈవేళ మరి అమరులకు త్యాగాలను గుర్తు చేసుకుని ఈ కార్యక్రమం చేయమని మరి పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు తలపెట్టిన ఈ కార్యంలో అనేక రాష్ట్రాల్లో, ఈ పద్నాలుగు రాష్ట్రాల్లో.
వికలాంగుల హక్కుల పోరాట సమితి జిల్లా అధ్యక్షుడు మాట్లాడుతున్నాండి. ఈరోజు ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన పెద్దలందరికీ ముందుగా మా ధన్యవాదాలండి. అలాగే మన త్యాగాలు చేసి ప్రాణాలు ఇప్పించిన మహనీయులు వాళ్ళందరికీ మా విహెచ్పి తరఫున, ఎంఆర్ఎస్ తరఫున ఆ కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నామండి. అలాగే ఈరోజు ఈ కార్యక్రమం జయప్రదం చేసినందుకు మీ అందరికీ ముందుగా వీడియో ద్వారా తెలియపరుస్తున్నామండి. మన మందకృష్ణ మాదిగ ఆదేశాల ప్రకారంగా ఈ కార్యక్రమం వాడవాడలా గ్రామ గ్రామాలంటా జరుగుతున్నదండి. ప్రతి సంవత్సరము మార్చి ఒకటో తేదీన గ్రామాలంట పట్టణాలంట జరపడానికి ఈ డేటు ఫిక్స్ అయిందండి. అలాగే వాళ్ళు చేసిన త్యాగాలకి ఈరోజు మా విహెచ్పి తరపున కానీ ఎంఆర్ఎస్ తరపున కానీ మాకు చాలా సులువుగా ఉందండి. వాళ్ళు చేసిన త్యాగాలకి ఈరోజు ఎంఆర్ఎస్పి ఎంఆర్పిఎస్ కానీ అలాగే విహెచ్పిఎస్ కానీ బాగా దట్టంగా ఉన్నదంటే ఎన్నో బస్సులు ఆపి ఎన్నో కష్టాలు పడి ఈరోజు మాకు సులువుగా చేసి మా చేతిలో పెట్టి వాళ్ళ వాళ్ళ ప్రాణాలు పోగొట్టుకున్నారండి. వాళ్ళ కుటుంబాలకి మా విహెచ్పి తరపున కానీ ఎంఆర్ఎస్ తరపున అండగా ఉంటామండి. అలాగే ఈరోజు ఈ కార్యక్రమంకి మా భోంచేద్దాం అంటే ఇది మన మందకృష్ణ మాదిగ గారు అన్నగారు దయ్యానండి. ఈరోజు ఈ రోజు ఇంత వికలాంగులు ఇంత ధైర్యంగా ఉన్నామంటే మందకృష్ణ మాదిగ గారు దయ్యానండి. ఈ కార్యక్రమానికి జరుగుతాయని చెప్పి మాకు ఆశ ఉందండి. మొన్న జరిగింది. ప్రతి ఎమ్మెల్యే, ప్రతి ఎంపీ, ప్రతి మినిస్టర్ గారు కూడా మీకు ఎంఆర్పిఎస్కి మీకు ఏ ఏ కావాలన్నా మన గవర్నమెంట్లో మీకు పనులు అవుతాయి, ఏ పని ఉన్నా పట్టుకొని రండి, మీకు ఆరు వేలు పెన్షన్ ఫస్ట్ మీకే ఇస్తామని చెప్పి ఆయన చెప్పడం పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని జరిగాయండి. మేము బ్రతికున్నంతకాలం ఎంఆర్పిఎస్, పిహెచ్పిఎస్ కంపల్సరీ ఎన్డీఏ గవర్నమెంట్కి రుణపడి ఉంటామండి.
పేరు కట్టు సాధురావు మాదిగ, ఉత్తరాంధ్ర జిల్లాల ఇన్ఛార్జిగా రెండు వేల ఎనిమిది నుంచి పనిచేస్తున్నాను నేటి వరకు కృష్ణాన్న గారి ఆదేశాల మేరకు. మరి ఈరోజు
అమరవీరులు
అమరవీరుల స్మారక దినోత్సవం సందర్భంలో ఈ సమావేశానికి విచ్చేసిన నా తోటి సహచరులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మేరకు ఎన్నో ఉద్యమాలు చేసి అసూలు బాసిన అమరవీరులకు ఈ సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ అధిక సంఖ్యలో ఈ కార్యక్రమాలన్నీ చేయాలని, వాడవాడల చేయాలని కృష్ణ కృష్ణమాదిగ గారు ఆదేశాలు ఇచ్చారు. ఆ ఆదేశాల మేరకు అన్ని గ్రామాల్లోనూ ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి.
అమరవీరులకు నా పేరు పెట్లు వెంకటరమణ అండి.
జోహార్ జోహార్.
ఎంఈఎఫ్ మాదిగ ఉద్యోగుల సంఘంలో రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శిగా పనిచేస్తున్నాను. మరి మాన్యశ్రీ పద్మశ్రీ మాన్యశ్రీ మంద కృష్ణమాదిగ గారి ఆధ్వర్యంలో మరి ఎంఆర్పిఎస్ పంతొమ్మిది వందల తొంభై నాలుగులో స్టార్ట్ అయ్యింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఆయన అనేక ఉద్యమాలు చేసుకొచ్చారు. ఆయన చేసిన ఉద్యమాలన్నీ కూడా సక్సెస్ అయ్యాయి. అందులో ప్రధానంగా ఎంఆర్పిఎస్ ఈరోజు లాస్ట్ టైము ఎలాగైతే నాలుగు సంవత్సరాలు వర్గీకరణ జరిగిందో, ఆ వర్గీకరణ జరిగినప్పుడు మాదిగా మాదిగ ఉపకులాలకు చాలా లబ్ధి చేకూరింది. అలాగే వికలాంగులకి మెయిన్ విశాఖపట్నంలోనే వికలాంగుల హక్కుల పోరాట సమితి విహెచ్పిఎస్ పురుడు పోసుకుంది. దానికి ప్రధాన నాయకుడు కృష్ణమాదిగ గారు మొత్తంగా అందరినీ కలుపుకుంటూ వికలాంగులందరికీ దేవుడిలాగా ఆయన నిలబడ్డారు. మరి వాళ్ళని కూడా కలుపుకుంటూ ఈరోజు ఎవరైతే మాదిగలు అసూలు బాసారో ఈ ఉద్యమంలోనూ వాళ్ళందరూ స్మరించుకుంటూ ఈ ఈ మా మేము ఈ కార్యక్రమం చేయడం మొదలైంది. దీనికి ఎంఆర్పిఎస్ ఎంఆర్పిఎస్తో ఉన్న అన్ని వింగులు, దాంతోపాటు వికలాంగుల హక్కుల పోరాట సమితి పూర్తి సహకారం అందిస్తున్నారు.
అమరవీరుల దినోత్సవం కనుక మర్చిపోలేం. మాదిగలు త్యాగాలు అనేది సమాజంలోని అన్ని వర్గాలకి ఉపయోగపడేటుంది. చెప్పాలంటే ముందుగా మా వికలాంగుల ప్రకారంగా ఎంఆర్పిఎస్ ఎప్పుడు మాదిగ జాతి ఎప్పుడు ముందుండి పనిచేసి ఈరోజు మేము పెన్షన్లు అందుకుంటున్నామంటే ఆరు దయ వల్ల. ఎందుకంటే త్యాగాలతో ముందుగా చెప్పాలంటే పెద్దాడ ప్రకాష్ కోసం వస్తే ఆయనతో ఎప్పుడూ నేను నిరంతరం రెండు వేల ఏడు నుండి ఆయనతో తిరిగాను, వెంబడించాను. ఆయన మా ముందు లేరు. ఆయన ఎప్పుడూ స్మరించుకున్నాం. ఆయనతో పాటు సురేంద్ర మాదిగ, దామోదర మాదిగ, చెప్పాలంటే మా వికలాంగుల్లో కూడా చాలామంది మందకృష్ణాన్ని ఏ పిలుపునిస్తే ఆ పిలుపు వరకు పనిచేస్తూ చాలామంది త్యాగాలు చేసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు స్మరించుకుంటూ ఈరోజు సెలవు తీసుకుంటాం.
వికలాంగుల మాదిగల ఐక్యత వర్ధిల్లాలి, అమరుల త్యాగాలు వర్ధిల్లాలి, అమరుల త్యాగాలు.